Hi hello everyone, welcome to Geethu collections అండి. ఇవాళ మన గీతు కలెక్షన్స్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ నేను టూ డేస్ బ్యాక్ అయితే పెట్టానండి. ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను అని చెప్పి జస్ట్ ఆ షార్ట్కే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కూడా పర్చేస్ చేశారు. కానీ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తానన్నాను కదా, ఇవాళ అయితే ఖచ్చితంగా మీకు వీడియో అయితే నేను చూపిస్తున్నానండి. వీడియోలో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న ఈ బ్లౌజెస్ అన్నీ కూడా క్లాత్ వచ్చేసరికి హాఫ్ పట్టు క్లాత్ వస్తుంది. క్లాత్ లెంత్ వచ్చేసరికి one point twenty five meter cloth length అయితే వస్తుందండి. వర్క్ వచ్చేసరికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి అన్నీ కూడా. ఇప్పుడు మనం వచ్చేసరికి ఒక్కొక్క డిజైన్ అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అండి. వీటిలో అయితే మళ్ళీ కలర్ ఆప్షన్స్ అడగద్దు. అన్నీ కూడా ఆల్మోస్ట్ బ్లౌజెస్లో డిజైన్స్లో సింగిల్ పీస్ ఉన్నాయి, కొన్ని కొన్ని డిజైన్స్లో టూ పీసెస్ ఇలా మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంతకు నేను ప్రైస్ చెప్పలే కదా, అసలు చాలా చాలా మంచి షాకింగ్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. ఇందులో మీరు ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా only four fifty rupees all over India free shipping అయితే ఇచ్చేస్తున్నాము. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ కూడా మళ్ళీ మనకి ఇప్పుడు సేమ్ ఇంకో పీస్ కావాలన్నా కూడా మీకు ఆ ప్రైస్కి రాదు. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న బ్లౌజెస్ మాత్రమే four fifty rupees all over India free shipping అయితే ఇస్తున్నాము. ఒక్కసారి కలెక్షన్లోకి అయితే వెళ్దాము. నేను అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను. కావాల్సింది ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఎవరికైనా కావాలన్నా కూడా గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. చూడండి, ఇది మంచి మెరూన్ కలర్లో మనకి చూడండి వర్క్ అంతా కూడా అసలు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది. నెక్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అన్నీ కూడా మీకు ఇదిగోండి హ్యాండ్ పార్ట్ వచ్చే మీ క్లాత్ నేను చెప్పాను కదండి, one point two five meters వస్తుంది. మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇలాగా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four fifty rupees all over India free shipping. నేను అన్నీ కూడా ఫాస్ట్గా ఓపెన్ చేసి చూపిస్తాను, మళ్ళీ వీడియో లెంత్ మనకి ఎక్కువ అయిపోతుంది కదా, దానివల్ల నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు కావాల్సినవి మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఏ బ్లౌజ్ అయినా కూడా four fifty rupees all over India free shipping. Grey కలర్లో వచ్చామండి ఇది. ఇది కూడా మనం గ్రే కలర్లోనే. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్, ఈ గ్రే కలర్ చూసారు కదా, గ్రే కలర్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్కి అయితే మనకి full three by four sleeves కూడా మనకి ఫుల్గా అయితే వర్క్ వస్తుందండి. అంతా కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది గ్రే కలర్ మీద. మధ్యలో చిన్న చిన్న మెరూన్ కలర్ బూటీస్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్, ఇది డార్క్ మెరూన్ కలర్ అండి. చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది వర్క్ అంతా కూడా చాలా బాగుంది. మీకు ఇలా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only four fifty rupees all over India free షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాం బ్లౌజెస్ అన్నీ కూడా. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, అన్నీ కూడా one point two five meters అయితే బ్లౌజ్ క్లాత్ అయితే ఉంటుందండి. మనం ఇంతకుముందు ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసిన బ్లౌజెస్ ఇప్పుడు only four fifty rupees all over India free shipping. ఇది చూడండి ఫ్లవర్ డిజైన్తో హ్యాండ్ పార్ట్ అయితే చూడండి మనకి ఈ విధంగా వస్తుంది. Neck part and front cross cutting.
నేను పిక్స్ అన్నీ కూడా మన గ్రూప్లో ఉన్న వాళ్ళు పిక్స్ అయితే కూడా చూడండి, నేను పిక్స్ అన్నీ కూడా గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇది వచ్చేసరికి పింక్ కలర్ మీద ఎంత హెవీ వర్క్ వస్తుందండి, అంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా. Only four fifty rupees all over India free shipping. ఇది వైట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. చూడండి చాలా బాగుంది. మనకి చాలా శారీస్కి యూజ్ అవుతుంది ఈ బ్లౌజ్ ఒకటి. చాలానే సేల్ చేసాము. చూడండి మల్టీ కలర్లో నెక్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ పార్ట్ అయితే ఇదైతే షార్ట్ హ్యాండ్స్కి అయితే వస్తుందండి. చాలా బాగుంది వర్క్. మల్టీ కలర్ బేస్ అయితే మనకి యూజ్ అవుతుంది. ఇది కూడా క్రీమ్ కలర్ మీద. క్లాత్ లెంత్ అయితే మీరు అస్సలు చూడక్కర్లేదండి, one point two five meters ఉంటుంది అన్ని క్లాత్స్ కూడా. మీకు ఇలా ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only four fifty rupees all over India free shipping. మంచి మంచి డిజైనర్ బ్లౌజెస్ అండి అన్నీ కూడా. ఇది neck part, front cross cutting ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి కూడా మనకి ఈ విధంగా వస్తుంది. Next blouse light peach colour, అంటే పీచ్ అంటే లైట్ ఆరెంజ్ షేడ్లో వచ్చిందండి. చాలా బాగుంది వర్క్ అది కూడా. మల్టీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్. నేను అన్నీ కూడా డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. వీడియో లెంత్ అయినా కూడా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ఈ కలెక్షన్ అంతా మిస్ అవ్వద్దు. ఇది మనకి గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది. అన్నీ కూడా మల్టీ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. చాలా బాగుంది వర్క్ కూడా. హ్యాండ్ పార్ట్ కూడా మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చారు. చాలా బాగుంది వర్క్ కూడా. ఇది బ్లాక్ కలర్లో, ఇందులో మనం ఆల్రెడీ ఇంతకుముందు క్రీమ్ కలర్ చూపించాము. దాంట్లోనే సేమ్ డిజైన్ ఇది బ్లూ కలర్ కూడా వచ్చిందండి. ఇంతకుముందు మనం క్రీమ్ కలర్ కూడా చూపించాము. పిక్సీఎల్సి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడండి. Neck part and hand part front cross cutting చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా సేమ్ డిజైన్లోనే లెమన్ ఎల్లో షేడ్ అయితే వచ్చిందండి. ఇది చాలా బాగుంటుంది వర్క్ అది చూడండి, చాలా బాగుంది. చూడండి హ్యాండ్ పార్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. నెక్ డీప్స్ అన్నీ కూడా ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే నెక్ డీప్స్ అన్నీ కూడా లెవెన్ ఇంచెస్ అయితే వస్తుందని మీకు నో ప్రాబ్లం. హైట్గా ఉన్న వాళ్ళకైనా కూడా బ్లౌజ్ సరిపోదు అన్న ప్రాబ్లం ఉండదు. నెక్ డీప్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది.
అలాగే డబల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు కూడా మీరు ఈ బ్లౌజెస్ని అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఈ బ్లౌజెస్ మీకైతే సరిపోతాయండి. ఇది నేను ఫస్ట్ మీకు మెరూన్ కలర్లో చూపించాను కదా ఫస్ట్ బ్లౌజు, దాంట్లోనే ఈ కలర్ అండి అసలు చాలా బాగుంది. మనకి ఏమైనా ప్లెయిన్ శారీస్ ఉంటే ఈ బ్లౌజెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, నెక్ పార్ట్ మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. Only four fifty rupees, all over India free shipping. Next వచ్చేసరికి లీఫ్ గ్రీను. చూడండి, neck part, hand part, front cross cutting. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న బ్లౌజెస్ అన్నీ మీరు చూస్తున్నారు కదా.